ఫిరోజ్పూర్ ప్రాంతంలో గస్తీ నిర్వహిస్తున్న ఇండియన్ బిఎస్ఎఫ్ 182వ బెటాలియన్ కు చెందిన కానిస్టేబుల్ పీకే సింగ్ స్థానికంగా రైతుల పంటలకు భద్రతగా విధులు నిర్వహిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఎండవేడిమిని తట్టుకోలేక చెట్టు నీడ కోసం కొద్దిగా ముందుకు వెళ్లాడు. అయితే అది సరిహద్దును దాటి పాక్ భూభాగంలోకి అడుగుపెట్టినట్లు తెలుస్తుంది. దీంతో అటువైపు గస్తీ కాస్తున్న పాక్ రేంజర్లు కాస్త పీకే సింగ్ ను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ సమాచారాన్ని పాక్ రేంజర్లు భారత్ సైన్యానికి అందించారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు చర్యలు చేపట్టారు. అయితే ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య పీకే సింగ్ పాక్ భూభాగంలో అడుగుపెట్టడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ జవాన్ విడుదలకు పాక్ ఒప్పుకోకపోతే భారత్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.